అన్నా అంటే నేనున్నా అంటావేవో చంద్రన్న, ఆపద సాపదలే తీర్చేటి పెద్దన్నా, నీ గుప్పెడు గుండెల్లో ఉన్నా సప్పుడు మొత్తం నే విన్నా, కైగట్టి నేడే కదా గానం రాస్తున్నా.
లోకం మెచ్చిన నాయకుడు ఏ లోపం లేనోడే రామ రామ ఉయ్యాలో. ఈ నారావారి వీరుని గాథలు ఎన్నని త్యాగాలే రామ రామ ఉయ్యాలో.
ఎవ్వరు ఏమన్నా నా వాళ్ళే అంటాడే, ఓటమి గెలుపైనా మనతోటే ఉంటాడే.
అందరికీ ఇప్పుడు చేసిన అందరికీ నా నమస్కారాలు. ఏం లేదు, అన్నను ఒకటే మాట అడిగినాను నేను. ఏమడిగా అంటే, అన్న నీకేం కావాలని అడిగాడు. నాకు ఏమొద్దు, ఆర్లింగ గ్రామ ప్రజలకు ఏం కావాలో అది ఇవ్వాలని చెప్పాను. మనకు ప్రజలకు చెందాలని చెప్పి ఒకటే మాట అడిగినాను అంతే. అదే అడిగినా, అది ఇప్పుడు అదే అడిగా, అన్న కూడా అదే చెప్పినాడు, నేను అదే చెప్తున్నాను.
సార్ గారికి, ఆర్లింగందిన్నె గ్రామ ప్రజలకు, ఈరోజు కొత్తగా చేరిన దాంట్లో వాళ్ళందరికీ కూడా నా శుభాభినందనలు. ఏదైనా కానీ సమస్యలు ఏమో అవసరం లేదు, మాకు అభివృద్ధి కావాలి. మాకు ఎలాంటి ఏమైనా జరిగింటాయి తప్పులు ఇంతకుముందు, అవన్నీ కలిసి చేసుకుందాం.
ఎందుకంటే హృదయంలో ఎప్పుడే కానీ బరువు ఎప్పుడు తగ్గుతుందంటే హృదయం మనసు విప్పి మాట్లాడుకోవాలి. మనసు విప్పి మాట్లాడుకునేప్పుడు సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అందరికీ కూడా. సో కాబట్టి మీరందరూ కూడా వచ్చేందుకు సంతోషం మాకు ఇప్పుడు. ఎందుకంటే ఒక ఊరు మీకు కూడా డిమాండ్ పెరుగుతుంది. ఏమని మాకు ఈ పని చేయ, మా ఊళ్ళో ఇంత మెజార్టీ ఇచ్చినా, మా ఊళ్ళో ఇంత మెజార్టీ ఇచ్చినాక ఎందుకు చేయమని అంటారు. ఏమన్నా మాకు ఆ పని చేయరా, ఆ ఊళ్ళకి ఇచ్చే మాకు ఇంకా రెండు రోడ్లు ఎక్కువ ఇలాంటి ఇంకా వసతులు చేయి, ఇంకా అవి చేయని అడుగుతారు. అంటే ఇవన్నీ కూడా ఉంటాయి. ఖచ్చితంగా మీ వాళ్ళకందరికీ కూడా తగిన న్యాయం చేస్తాం. ఖచ్చితంగా అందరు కలిసి చేసుకుంటారు.